Praise the Lord. ఈరోజు వాక్యాంశము మార్కు సువార్త 5వ అధ్యాయం 34వ వచనం. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారు అనేది చూద్దాం. విశ్వాసము అంటే ఏంటి అసలు? ఇక్కడ ఏమన్నారు మార్కు సువార్తలో మరి భక్తుడు ఏం రాస్తున్నాడు? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అంటున్నాడు. అంటే విశ్వాసంతో ఉన్నప్పుడు స్వస్థత కలుగుతుంది అని అర్థము. అయితే ఈ విశ్వాసం అనేది ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా కలిగి ఉండాల్సింది. ప్రతి విజయానికి పునాది అవుతుంది, నీ నమ్మికకు పునాది అవుతుంది. నీ ప్రభులో నీవు కలిగి ఉండవలసింది కూడా విశ్వాసమే. ఆయన నుండి కోరుకునేది కూడా 100% విశ్వాసమే. నీ స్వస్థత ఇవ్వగలిగేది విశ్వాసమే, నీకు కార్యం చేయగలిగేది విశ్వాసమే, నీకు విజయం పొందుకునేది విశ్వాసం ద్వారానే. అయితే ఈ విశ్వాసమే నిన్ను స్వస్థపరచను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మరి క్రైస్తవుడా, ఈరోజు మరి దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు కదా, మరి నీ విశ్వాసం కలిగిన వ్యక్తివేనా? నీకు 100% విశ్వాసం ఉందా ప్రభులో? నీ కార్యం చేస్తాడు, ఆయన తప్పకుండా విజయం ఇస్తాడని భరోసా, విశ్వాసం నీలో కలిగి ఉందా? మరి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఏదైనా అంశాన్ని నువ్వు ప్రభు యొద్ద అడిగి పొందుకోవాలంటే నీవు ఆ విషయాన్ని ప్రభు ఇస్తాడని మరి ఆయన పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే మరి నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు ప్రార్థించిన విషయం ఏదైతే ఉందో ప్రార్థించినప్పుడే, ప్రార్థించిన విధంగానే నువ్వు పొందుకోగలుగుతావు. లేఖనాల్లో గమనిస్తే చాలా సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ విశ్వాసంతో ప్రభు యొక్క అంగీని ముట్టగానే స్వస్థత పొందుకుంది. మరి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని ఎంతో మరి వివరంగా చెప్తున్నారు ప్రభు. కాబట్టి విశ్వాసంతో ఉన్నప్పుడు ఎటువంటి కార్యమైనా సాధ్యమవుతుంది. కాబట్టి ప్రభువుకు అసాధ్యమైంది ఏది లేదు. అంతేకాదు, ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం విశ్వాసంతో ఉండాలి. విశ్వాసమే స్వస్థపరుస్తుంది. ఆ విశ్వాసం నీలో ఉందా లేదా ఈరోజని సహోదరి సహోదరుడా ప్రభు నీతో మాట్లాడుతున్నా, నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఆ విశ్వాసం నీలో ఉందా లేదా అనేది ఒకసారి స్వపరిశీలన చేసుకో. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అన్నాడు కాబట్టి నీకెన్నడూ మనుషుల మీద ఆధారపడడం మానేసి విశ్వాసంతో ప్రభు మీద ఆధారపడు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదాయన. అంతేకాదు, నీవు పరిపూర్ణమైన విశ్వాసం ప్రభులో కలిగి ఉంటే ఖచ్చితంగా నీ విశ్వాసం చొప్పున నీకు జరుగుతుంది. నీ ప్రతి పనిలో నీకు విజయం లభిస్తుంది. అంతేకాదు, నీ విశ్వాసమే నీకు విజయం తెచ్చిపెడుతుంది. నీవు ప్రభు సన్నిధిలో అడిగినవన్నీ కూడా తెలుసుకోగలుగుతావు, పొందుకోగలుగుతావు. నీ శారీరక మరియు ఆత్మీయ స్వస్థత కూడా ప్రభు ఇస్తాడు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు నీ విశ్వాసం ప్రభులో ఎలా ఉందని ఒకసారి పరిశీలన చేసుకో. దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసమే నీకు కార్యాలు చేసి పెట్టుద్ది. నీ విశ్వాసమే నీకు విజయం ఇచ్చుద్ది. ఆ విషయం ఎన్నటికీ కూడా మర్చిపోకుండా మరి నువ్వు ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని ముందు పెంపొందించుకో. ప్రభులో స్వస్థత పొందుకో. అన్ని విషయాలు ప్రభు నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.